వాడే సర్వశక్తుని నీడన విశ్రమించేవాడు. ఆయనే నాకు ఆశ్రయము, నా కోట, నేను నమ్ముకున్న దేవుడని నేను యెహోవాను గురించి చెప్పుచున్నాను. వేటకాని ఉరిలో నుండి ఆయన నిన్ను విడిపించును, నాశనకరమైన తెగులు రాకుండా ఆయన నిన్ను రక్షించును. ఆయన తన రెక్కలతో నిన్ను కప్పును, ఆయన రెక్కల క్రింద నీకు ఆశ్రయం కలుగును. ఆయన సత్యము కేడెమును డాలునై ఉన్నది. రాత్రి వేళ కలుగు భయమునకైనను, పగటి వేళ ఎగురు బాణమునకైనను, చీకటిలో సంచరించు తెగుళ్ళకైనను, మధ్యాహ్నమందు పాడు చేయు రోగమునకైనను నీవు భయపడకుందువు. నీ ప్రక్కన వెయ్యి మంది పడినను, నీ కుడి ప్రక్కన పదివేల మంది కూలినను అపాయం నీ వద్దకు రాదు. నీవు కళ్ళారా చూచుచుండగా భక్తిహీనులకు ప్రతిఫలం కలుగును. యెహోవా నీవే నా ఆశ్రయమని నీవు మహోన్నతుడైన దేవుని నీకు నివాసస్థానంగా చేసుకుని ఉన్నావు. నీకు అపాయం ఏమీ రాదు, ఏ తెగులు నీ గుడారం సమీపించదు. నీ మార్గములన్నింటిలో నిన్ను కాపాడుటకు ఆయన నిన్ను గూర్చి తన దూతలను ఆజ్ఞాపించును. నీ పాదములకు రాయి తగలకుండా వారు నిన్ను తమ చేతులు ఎత్తి పట్టుకుందురు. నీవు సింహములను నాగుపాములను తొక్కెదవు, కొదమ సింహములను భుజంగములను అణగదొక్కెదవు. అతడు నన్ను ప్రేమించున్నాడు కనుక నేను అతను తప్పించెదను, అతడు నా నామమును ఎరిగినవాడు కనుక నేను అతన్ని ఘనపరచెదను. అతను నాకు మొరపెట్టగా నేను అతనికి ఉత్తరం ఇచ్చెదను, శ్రమలో నేను అతనికి తోడైయుండెదను. అతన్ని విడిపించి అతన్ని గొప్ప చేసేదను, దీర్ఘాయువు చేత అతనిని తృప్తిపరచెదను, నా రక్షణ అతనికి చూపించెదను.
వందనాలండి. తొంభై ఒకటో కీర్తన మొదటి నుంచి వచ్చినంత వరకు చెప్తానండి, తప్పులుంటే క్షమించండి. హల్లెలూయా. మహోన్నతుని చాటున నివసించు వాడే, సర్వశక్తుని నీడను విశ్రమించు వాడు ఆయనే నాకు ఆశ్రయం, నా కోట, నేను నమ్ముకున్న నా దేవుడని నేను యెహోవాను గూర్చి చెప్పుచున్నాను. వేటగాని ఉరిలో నుండి ఆయన నిన్ను విడిపించును, నాశనకరమైన తెగులు రాకుండా నిన్ను రక్షించును. ఆయన తన రెక్కలతో నిన్ను కప్పును, ఆయన రెక్కల క్రింద నీకు ఆశ్రయము కలుగును. ఆయన సత్యము కేడెమును డాలునై ఉన్నది. రాత్రివేళ కలుగు భయమునకైనను, పగటివేళ ఎగురు బాణమునకైనను, చీకటిలో సంచరించు తెగుళ్ళకైనను, మధ్యాహ్నమందు పాడు చేయు రోగమునకైనను నీవు భయపడకుందువు. నీ ప్రక్కన వెయ్యి మంది పడినను, నీ కుడి ప్రక్కన పదివేల మంది కూలినను అపాయము నీ యొద్దకు రాదు. నీవు కనులార చూచుచుండగా భక్తిహీనులకు ప్రతిఫలము కలుగును. యెహోవా నీవే నా ఆశ్రయమని నీవు మహోన్నతుడైన దేవుని నీకు నివాస స్థలముగా చేసుకుని ఉన్నావు. నీకు అపాయం ఏమీ రాదు, ఏ తెగులు నీ గుడారము సమీపించదు. నీ మార్గములన్నింటిలో నిన్ను కాపాడుటకు ఆయన నిన్ను గూర్చి నీ దూతలకు ఆజ్ఞాపించెను. నీ పాదములకు రాయ తగలకుండా వారు నిన్ను తమ చేతుల మీద ఎత్తి పట్టుకుందురు. నీవు సింహములను నాగపాములను త్రొక్కుదువు, కొదమ సింహములను భుజంగములను అణగదొక్కుదువు. అతడు నన్ను ప్రేమించుచున్నాడు గనుక నేను అతన్ని తప్పించెదను. అతడు నా నామమును ఎరిగిన వాడు గనుక నేను అతన్ని ఘనపరిచెదను. అతడు నాకు మొరపెట్టగా నేను అతనికి ఉత్తరం ఇచ్చేదను. శ్రమలలో నేను అతనికి తోడై ఉండేదను. అతన్ని విడిపించి అతన్ని గొప్ప చేసేదను. దీర్ఘాయుస్సు చేత అతనిని తృప్తిపరిచేదను. నా రక్షణ అతనికి చూపించేదను.
శ్రమలో నేను అతనికి తోడై ఉండేదను, ఉమ్, అతన్ని విడిపించి శ్రమలో నేను అతనికి తోడై ఉండేదను, అతన్ని గొప్ప చేసేది గణపరిచేదను గణ గణపరిచేదను దీర్- గణ- గణపరిచేదను దీర్ఘాయువు చేత దీర్ఘాయువు చేత అతనిని తృప్తిపరిచేదను, ఉమ్, నా రక్షణ అతనికి చూపించేదను.
ఈ అవకాశం ఇచ్చిన అమ్మగారికి వందనాలు. ఇరవై ఒకటో కీర్తన అండి. మహోన్నతుని చాటు నివసించువాడు, సర్వశక్తుని విశ్రమించువాడు ఆయనే నాకు ఆశ్రయము, నా కోట, నేను నమ్ముకునే నా దేవుడు. నేను యెహోవా గురించి చెప్పుచున్నాను. వేటగాని ఉరుల నుండి ఆయన నిన్ను రక్షించును. తన రెక్కలతో నిన్ను కప్పును. ఆయన రెక్కల కింద నీకు ఆశ్రయం కలుగును. సత్యము పేలియు పాలై ఉన్నది. రాత్రివేళ కలుగు భయముకైనను, పగటివేళ ఎగురు బాణముకైనను, చీకటిలో సంచరించు తెగులుకైనను, మధ్యాహ్నమందు పాడు చేయు రోగముకైనను నేను భయపడను. నా ప్రక్కన వెయ్యి మంది పడినను, నా కుడి ప్రక్కన పదివేల మంది కూలినను అపాయము నా యొద్దకు రాదు. నేను కనులారా చూచుచుండగా భక్తిహీనులకు ప్రతిఫలం కలుగును గాక. యెహోవా నా ఆశ్రయము, యెహోవా నా ఆశ్రయమని మహోన్నతుని నివాస స్థలం చేసి ఉన్నాను. నాకు అపాయం ఏమి రాదు. ఏ తెగులు నా గుడారం సమీపించదు. నా మార్గములన్నిటిలో నన్ను కాపాడుటకు ఆయన నా దూతలకు ఆజ్ఞాపించును. నా పాదములకు రాయి తగలకుండా వారు నన్ను తమ చేతుల మీద ఎత్తి పట్టుకుందురు. సింహములను నాగుపాములను తొక్కెదను. కొదమ సింహములను భుజంగములను అనగత్రొక్కెదను. అతడు నన్ను ప్రేమించుచున్నాడు గనక నేను అతన్ని ఘనపరచెదను. అతడు నా నామం ఎరిగినవాడు కనుక నేను ఘనపరచెదను.
అతడు అతడు.
అతడు నా నామం ఎరిగిన వాడు కనుక నేను అతనికి ఘనపరచెదను. దేవుని స్తోత్రం.